Hey guys, this is Lishita. Welcome to Prali Talks. ఈరోజైతే ఒక నేను చిన్న స్మాల్ వీడియోతో వచ్చేసాను, how to make jeera powder. నేనైతే ఇక్కడ 250 గ్రామ్స్ జీరా తీసుకున్నానండి. సో Jeera Powder నేను ఇంట్లోనే మేక్ చేసుకుంటాను. దీనివల్ల మనకి చాలా యూజెస్ ఉన్నాయి. It is rich in iron and diabetic పేషెంట్కి యూజ్ అవుతుంది అండ్ ఫుడ్ డైజెషన్ కూడా యూజ్ అవుతుంది. సో మీరు చేసుకునే కర్రీస్లో like at least pinch of jeera or half spoon jeera వేసుకోండి. సో అది మనకి చాలా మంచిది. సో ఇక్కడైతే నేను జీరాని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాను కొంచెం సేపు, టిల్ ఫ్రై అయినంత వరకు. సో జీరా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. నేను కంప్లీట్ జీరా అంతా కూడా నేను మీడియం ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకున్నాను. సో రోస్ట్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు లైక్ అంటే కొంచెం సేపు జీరాని కూల్ చేయండి, I mean చల్లారి పెట్టుకోండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మీరు మిక్సీలో వేసుకొని దాన్ని ఫుల్గా పౌడర్ లాగా గ్రైండ్ చేయండి. ఫైన్ ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేయండి. సో మనకి విదిన్ 5 మినిట్స్లో మనం జీరా మేక్ చేసుకోవచ్చు. సో మీరు కూడా ఇంట్లోని ట్రై చేయండి. Do not buy outside. చిన్న చిన్న ఈజీ ఈజీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని మనం యూస్ చేస్తే మంచిది. సో హెల్త్కి ఇవి మంచిగా యూజ్ అవుతాయి. అట్లీస్ట్ తక్కువ టైం పట్టినవైనా కూడా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి. సో చూడండి, Jeera Powder రెడీ అయిపోయింది. సో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి Jeera Powder వల్ల. సో మేమైతే బటర్ మిల్క్లో కూడా యూజ్ చేసుకుంటాను అండ్ కర్రీస్లో అయితే ఖచ్చితంగా వేస్తాను. ఎవ్రీ కర్రీలో నేను ఖచ్చితంగా at least half spoon or spoon jeera powder అయినా వేస్తాను. సో మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. ఇలాంటి వీడియోస్ మరెన్నో మా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాము. Thank you for watching this video. Bye bye.